అట్లా నాకు 9 టైంలో తీసుకొచ్చి ఇస్తాను.
Welcome back Kanyakumari boutique అండి. నేను వర్క్ చేసిన బ్లౌజెస్ అన్ని డిజైన్ చూడండి.
నా దగ్గర కూడా డిజైన్స్ దండిగా ఉన్నాయిలేండి.
నాకు కొంచెం డిజైన్స్ ఒకటి ఫార్వర్డ్ చేయండి, పంపిస్తాను.
ఇది గ్రీన్ కలర్ శారీకి బ్లూ కలర్ బ్లౌజ్ వచ్చిందండి.
ఉమ్,
బ్లూ కలర్ బ్లౌజ్ మీద గ్రీన్ అండ్ ఎల్లో జరీతో వేసాను చూడండి. గోల్డ్ కలర్ జరీ అండి. ఇది ఎంత వన్ సైడ్ అంతా సింపుల్గా వచ్చిందండి. వన్ సైడ్ మాత్రం పికాక్ వచ్చిందండి.
ఇంకా పెద్ద కోతలు వస్తున్నాయి డోరే చేసి తినేసి.
పైన కూడా కొద్దిగా సింపుల్ వచ్చింది. ఇది చూడండి హ్యాండ్ డిజైన్ అండి. హ్యాండ్ డిజైన్కి వచ్చేసి కిందంతా చిన్న చిన్న బుట్టాలు వచ్చినాయండి. బుట్టాలు పైన అంతా మళ్ళీ కింద మూడు బుట్టాలు వచ్చినాయి. పైన అన్ని పికాక్ వచ్చింది. పైన చూడండి పక్కలో చిన్న చిన్న రింగ్స్ లాగా ఇచ్చినారు డిజైన్. చెక్స్ మధ్యలో ఖాళీగా వండుకోకుండా ఇట్లా ఇచ్చినారు. మేము కుందన్స్ కూడా పెట్టినాం చూడండి.
ఉమ్,
ఎంత నీట్గా వచ్చిందో ఒక్కసారి చూడండి. అవుట్లైన్ కూడా చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఫుల్ హెవీ గ్రాండ్ అండి. హెవీ లుక్ ఇస్తుందండి ఇది. చాలా సూపర్గా ఉంది చూడండి ఇది డిజైన్. చూడండి ఒకసారి. రెండు హ్యాండ్స్ ఒకే సైడ్ వేసినాను చూడండి.
బయటికి స్నానం చేస్తే పడుతుంది.
సూపర్ డిజైన్. ఇది వచ్చేసి ఎల్లో కలర్ అండి.
ఉమ్,
ఎల్లో కలర్ బ్లౌజ్ మీద సిల్వర్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్తో వర్క్ వేసాం చూడండి. చిన్న చిన్న మొగ్గల్లాగా వచ్చినాయి చూడండి ఇవి డిజైన్.
ఉమ్,
హ్యాండ్కి అంతా పైన
ఫోన్ చేయి.
ఉమ్.
ఆడాడ బుట్టీస్ పెట్టినాను చూడండి. ఫ్రంట్ బ్యాక్ సింపుల్ డిజైన్ అండి. అయితే మాత్రం సూపర్గా ఉంది చూడండి ఒకసారి. ఎంత బాగుందో ఒకసారి చూడండి. అన్నిటికీ కుందన్స్ పెట్టినాను చూడండి నేను. ఎంత నీట్గా వచ్చింది. సిల్వర్ పింక్ కాంబినేషన్తో శారీ అండి. అందుకోసమే సిల్వర్ పింక్ ఒక్కటే యూజ్ చేశాను. హ్యాండ్కి మాత్రం అక్కడక్కడ బుట్టీస్ పెట్టినాను చూడండి. Two hands same front back అండి. ఓకేనా. నెక్స్ట్ చూడండి గ్రీన్ కలర్ బ్లౌజ్ అండి. గ్రీన్ కలర్ బ్లౌజ్ అండి. చీర కూడా గ్రీన్ అండి. గ్రీన్ అంటే పాచి గ్రీన్ శారీ వచ్చిందండి. డార్క్ పాచి గ్రీన్ శారీ వచ్చింది. లైట్ పాచి గ్రీన్ బ్లౌజ్ వచ్చిందండి. కాపర్ హైలైట్ అండి. దీంట్లో కాపర్ జరీ వేసినందుకు చాలా హైలైట్ అయింది చూడండి. వర్క్ బ్లౌజ్ ఎంత నీట్గా వచ్చింది చూడండి. ఇది బ్యాక్ అండి, ఫ్రంట్ అండి. ఇది హ్యాండ్స్ అండి. టూ హ్యాండ్స్ ఒక్క సైడ్ చూడండి. దగ్గరగా జూమ్ చేస్తాను. వర్క్ ఎంత నీట్గా వచ్చిందో ఒకసారి చూడండి. కలర్ కాంబినేషన్ కూడా సూపర్గా వచ్చిందండి ఇది చూడండి. శారీ కూడా అక్కడే పెట్టినాను చూడండి, ఒకసారి అబ్జర్వ్ చేయండి. నెక్స్ట్ ఇది పింక్ కలర్ అండి. పింక్ కలర్ బ్లౌజ్ అండి. సిల్వర్ కలర్ శారీ అండి. సిల్వర్ కలర్ గోల్డ్ సిల్వర్ కాంబినేషన్తో వేసానండి. చిన్న చిన్న పక్షులు ఉన్నాయి చూడండి, ఎంత నీట్గా వచ్చింది. ఇది ఒక్క సైడ్ మాత్రమే వస్తుందండి డిజైన్. హ్యాండ్ మాత్రం ఫుల్ గ్రాండ్గా ఉందండి. ఈ సైడ్ మాత్రం ఖాళీగా ఉంటుంది, కానీ వేసుకుంటే సూపర్ లుక్ ఉంటుంది. హ్యాండ్ మాత్రం సూపర్ అండి. హ్యాండ్ ఫుల్ హెవీ గ్రాండ్ ఉంటుంది చూడండి. చిన్న చిన్న ఫ్లవరు కొమ్మలకి ఈకలు కూర్చున్నట్లు కూర్చున్న చిన్న చిన్న పిచ్చుకలు కూర్చున్నాయి చూడండి. సూపర్ అండి. ఇది వన్ సైడ్ వచ్చిందండి డిజైన్ మాత్రం. వన్ సైడ్ మాత్రం ఖాళీగా ఉంది. ఇది పింక్ కలర్ అండి. టూ హ్యాండ్స్కి పికాక్ వచ్చినాయండి. Silver and black colour combination చూడండి ఎంత నీట్గా వచ్చిందో చూడండి ఒకసారి.
ఇది కూడా పింక్ కలర్ బ్లౌజ్ అండి. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్ బ్లౌజ్కి బ్లూ అండ్ పింక్ కలర్ కాంబినేషన్తో కచ్ వర్క్ వేయించుకున్నారు చూడండి. స్టిచ్చింగ్ చేసి అయిపోయింది. రెండు స్టిచ్చింగ్ బ్లౌజెస్ అండి. ఇది కూడా స్టిచ్చింగ్ అయిందండి. పింక్ కలర్కి గ్రీన్ కలర్ బ్లౌజ్ వచ్చిందండి. Pink colour and gold colour కాంబినేషన్తో వేసాము. ఇది మీద Rama green and copper colour combination అండి.
బ్లూ కలర్ super.
బ్యాక్ ఫ్రంట్ ఒక్కటే వేయించుకున్నారండి. సూపర్గా ఉంది. ఇది చూడండి, టమాటా రెడ్ కలర్ బ్లౌజ్ అండి. మెంతి గ్రీన్ కలర్ శారీ అండి. సూపర్గా ఉంది చూడండి. ఇది కూడా హ్యాండ్ అయితే బాగుంది, నెక్ మాత్రం సింపుల్గా ఉంది. ఇది చూడండి, హ్యాండ్ ఫుల్ గ్రాండ్గా ఉందండి. రెడ్ కలర్ శారీకి గ్రీన్ కలర్ బ్లౌజ్ అండి. ఇది చూడండి, లైట్ క్రీమ్ కలర్ అండి. కాపర్ కలర్ కాంబినేషన్తో వేసాను చూడండి. హైలైట్ ఉంది చూడండి. ఇది బ్లౌజ్ సూపర్గా ఉంది. ఇది శారీ కుర్చీలు అండి. చూడండి, క్రోషా డిజైన్ చూడండి, ఇది సూపర్ ఉంది. ఇది చూడండి, కుర్చీలేనండి, మధ్యలో మాత్రం ఫల్స్ వేసినారు చూడండి. ఇది కూడా క్రోషా అండి, స్టోన్ లేస్ కూడా అంటించినారు. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా క్రోషానే అండి. ఎంత సూపర్గా వచ్చిందో ఒకసారి చెక్ చేయండి చూడండి. నచ్చితే గిన చెప్పండి, ఎవరికి కావాలన్నా వేయించిస్తాము, ఎట్లా డిజైన్ కావాలన్నా వేయించిస్తాము చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you అండి. Thank you Kanyakumari boutique, thank you. చూడండి, ఇది కూడా వన్ సైడ్ క్రోషా చూడండి, సూపర్గా వచ్చింది చూడండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి. Thank you one side.